Hi friends, welcome back to our channel Gunturguntadu. So మరో సరికొత్త కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈసారి కంటెంట్ ఏంటంటే, మన జీవితంలో తిరుపతిని చాలాసార్లు విజిట్ చేస్తుంటాం, కానీ తిరుపతికి దగ్గరలో ఉన్న కోదండరామస్వామి ఆలయాన్ని మన లైఫ్లో ఇంతవరకు చూసి ఉండరు. సో ఈ రోజున ఆ యొక్క వీడియోని నేను లాగ్ చేయడం జరుగుతుంది.
ఈ ఆలయం యొక్క ప్రాముఖ్యత ఏంటంటే త్రేతాయుగంలో జామవంతుడు వారు పూజించిన కోదండరామస్వామి ఆలయం. ఇది మన తిరుపతి రైల్వే స్టేషన్కి 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అది తిరుపతి నడి ఒడ్డున ఈ ఆలయం అనేది మనకి దర్శనమిస్తుంది అనమాట. ఈ యొక్క శ్రీరామచంద్రమూర్తికి తిరుపతికి చాలా అనుబంధం ఉంది.
ఈ యొక్క ఆలయంలో ఎన్నో ప్రాముఖ్యమైన విషయాలు మనం గమనించవచ్చు. ముఖ్యంగా గర్భగుడిలో శ్రీరామచంద్రమూర్తితో పాటు ఆంజనేయ స్వామి మనకు దర్శనమియ్యారు. అలానే ఈ యొక్క ఆలయంలో ముఖ్యమైన విషయం ఏంటంటే మూల విరాట్ శ్రీరామచంద్రమూర్తిని మనం దూరం నుంచి చూస్తే అచ్చం వెంకటేశ్వర స్వామిని చూస్తున్నట్టుగా పెద్ద పెద్ద నామాలతో 10 అడుగుల ఎత్తులో స్వామివారు మనకు దర్శనమిస్తారు. స్వామివారిని చూడంగానే నాకు కలిగిన ఫీలింగ్ ఏంటంటే ఆ కొండ మీద ఉన్న వెంకన్న స్వామిని మనం చూస్తున్నంత అనుభూతి అయితే నాకు కలిగింది. అలానే ఇక్కడ ఆలయంలో మనం చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే, సో ఆ గర్భాలయాన్ని ప్రదక్షిణ చేసే మార్గంలో సో బ్యాక్ సైడ్ ఒక 4 స్తంభాలు అనేవి మనకు కనపడతాయి. ఇప్పుడు మీరు చూస్తున్న స్తంభం మూడవ స్తంభం ఆంజనేయ స్వామిని సింధూరంతో అలంకరించినట్లుగా మనకు కనపడుతుంది. ఈ ఆలయంలో మరొక ప్రాముఖ్యత ఏంటంటే, మీరు గమనించినట్లయితే మామూలుగా ప్రతి ఒక్క రామాలయంలో ఎడంవైపు సీతమ్మవారు, కుడివైపున లక్ష్మణవారు మనకు దర్శనమిస్తారు. కానీ ఈ యొక్క ఆలయంలో కుడివైపున సీతమ్మవారు మనకు దర్శనమిస్తారు. అలానే ఎడం వైపున లక్ష్మణ స్వామి వారు మనకు దర్శనమిస్తారు. స్వామివారు ఒక చేత్తో కోదండం, మరో చేత్తో బాణం పట్టుకొని మనకి నిలువెత్తిన స్వామివారు దర్శనమిస్తారనమాట. సో అలానే ఇంకొకసారి చెప్తున్నాను, మన యొక్క ఈ యొక్క తిరుపతిని విజిట్ చేసినప్పుడు ఖచ్చితంగా మోస్ట్ విజిటెడ్ ప్లేస్లో ఈ కోదండ రామస్వామి ఆలయం కూడా మీరు ఖచ్చితంగా బకెట్ లిస్ట్లో చేర్చుకోండి. కన్ఫామ్ ఇక్కడ స్వామివారిని దర్శించుకొని మనకు కోరికలు అనేవి కన్ఫామ్గా నెరవేరుతాయి. అలానే ఈ యొక్క ఆలయం గురించి ఇంకా చెప్పాలంటే ఎన్నో ప్రాముఖ్యమైన విషయాలతో కూడుకున్న ఆలయం. ఎన్నో పురాతన కాలం నాటి అంటే త్రేతాయుగంలో ఉన్న జామవంతుడు గారు శ్రీరామచంద్రమూర్తిని పూజించిన తర్వాత సో ఆ యొక్క ఆలయాన్ని మళ్ళీ ఇప్పుడు మనం చూస్తున్నాం అనమాట. ఎన్నో పురాతన సనాతన ధర్మాల గురించి మన ఆలయంలో నేను చాలా తెలుసుకున్నాను. అలానే ఈ యొక్క ఆలయం మనకు దర్శనం అనేది ప్రశాంతంగా జరిగింది. దర్శనం జరిగిన తర్వాత ఈ ఆలయానికి ఎదురుగా అనమాట, సో కరెక్ట్గా మనకి ఆలయానికి స్ట్రైట్గా వచ్చినట్లయితే ధ్వజస్తంభానికి ఎదురుగా భక్త ఆంజనేయ స్వామిని మనం దర్శించుకోవచ్చు అనమాట. సో ఇందాక నేను చెప్పాను ఆల్రెడీ వీడియోలో, సో మనకి రాముల వారి దగ్గర ఆంజనేయ స్వామి ఎక్కడైతే అక్కడ లేరో, సో ఎదురుగా ఇక్కడ భక్త ఆంజనేయ స్వామి అనే వారు మనకి ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఎవ్రీ ఇయర్ ఇక్కడ జరుగుతున్న ఉత్సవాల్లో ఆంజనేయ స్వామి యొక్క హనుమాన్ జయంతి రోజున ఇక్కడ స్పెషల్ ఏంటంటే స్వామివారిని, రాముల వారిని, సీతాదేవిని, రాముల వారిని, లక్ష్మణ వారిని ఊరేగిస్తూ తీసుకొస్తారనమాట. ఈ ఊరేగింపు వెనుక పరమార్థం ఏంటంటే, రాముల వారు తన కుటుంబ సమేతంగా వచ్చి హనుమాన్ జయంతి రోజున ఏమయ్యా హనుమ బాగున్నావా అని పలకరిస్తారంట.
ఇలాంటి ఎన్నో ప్రాముఖ్యమైన విశిష్టతలు కలిగి ఉన్న ఈ యొక్క ఆలయాన్ని మన జీవితంలో ఒక్కసారైనా సరే దర్శించుకోవాలని అనుకుంటున్నాను. సో అలానే ఈ యొక్క sriramanavami సందర్భంగా మీకు కూడా ఆ యొక్క రాముల వారి ఆశీస్సులు కలగాలని చెప్పి ఈ యొక్క లాగ్ చేస్తున్నాను. సో ఇంతటితో ఈ లాగ్ని నేను కంప్లీట్ చేస్తాను. మన సబ్స్క్రైబర్స్కి, మన ఫ్యామిలీ మెంబర్స్కి sriramanavami శుభాకాంక్షలు తెలుపుతూ సైనింగ్ ఆఫ్ మీ gunturguntadu.